నమస్తే అందరికీ, welcome to Aakasham Andhra news. Andhra Pradesh cab driver association వీళ్ళందరూ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కలిశారు ఈరోజు. క్యాబ్ డ్రైవర్స్ అందరూ వీళ్ళందరికీ ఆల్ ఇండియా పర్మిట్ ఉన్నాయి. సో ఇన్ని ఉన్నా కూడా తెలంగాణ రాష్ట్రంలో మేము వెళ్తున్నా వెళ్తున్నప్పటికీ అక్కడ ఉన్న వాళ్ళందరూ మమ్మల్ని అడ్డుకుంటున్నారు, మమ్మల్ని వెనక్కి పంపేస్తున్నారు, చిన్న చూపు చూస్తున్నారు, మేము చేసే పనుల్లో చాలా అంటే చాలా ఇబ్బందులు పెడుతున్నారని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి ఈరోజు వీళ్ళందరూ వాళ్ళ వాళ్ళ రిక్వెస్ట్ చేయడం అయితే ఆవేదన వ్యక్తం చేశారు. ఆల్మోస్ట్ రెండు వేల కుటుంబాలు రెండు వేల కుటుంబాలు ఈ సమస్యతో ఇబ్బంది పడుతున్నారు. సో తగిన యాక్షన్ తీసుకుని మాకు న్యాయం చేయండి అని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కలిశారు క్యాబ్ డ్రైవర్స్ అసోసియేషన్ వాళ్ళందరూ. ఎందుకంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడే ఇబ్బంది లేదు, స్టేట్ విడిపోయిన తర్వాత టెన్ ఇయర్స్ క్యాపిటల్ మనకుంది హైదరాబాద్. అది జూన్ రెండుతో ముగియడంతో వీళ్ళు ఈ భేదాన్ని చూపిస్తున్నారు. ఇది సమంజసం కాదు, మమ్మల్ని ఆదుకోవాలి, లేదా మాకు చావే శరణ్యమని డ్రైవర్స్ అందరూ పవన్ కళ్యాణ్కి తెలపడం అయితే జరిగింది. వెంటనే స్పందించిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తెలంగాణ రాష్ట్ర ప్రభు ప్రభుత్వంతో మాట్లాడి ఒప్పించి రేపొద్దున ఆంధ్ర రాష్ట్రం డెవలప్ అయిన తర్వాత అప్పటి వరకు మాకు సహాయ సహకారాలను అందించండి, మాకు పరిస్థితి ఇలా ఉందని మాట్లాడి చర్చించి చేసి తీరుతాని హామీ ఇవ్వడం జరిగింది deputy C M Pawan Kalyan. Cab drivers అందరికి కూడా చెప్తున్నా, కొంచెం క్లియర్గా మాట్లాడుకుందాం. ఇప్పుడు ఆల్ ఇండియా పర్మిట్ అని ఉంటుంది మనకి. ఆల్ ఇండియా పర్మిట్ అంటే కాశ్మీర్ టు కన్యాకుమారి, ఇటు అరుణాచల్ ప్రదేశ్ టు అరుణా అరుణాచల్ ప్రదేశ్ టు గుజరాత్, ఈ ఫోర్ సైడ్స్ మనం ఇండియాలో ఎవరైనా ఎక్కడైనా తిరగచ్చు, మీ మీ కార్యకలాపాలు చేయొచ్చు. ఇక్కడ కేరళ వాళ్ళని కాశ్మీర్ వాళ్ళు అడ్డుకోవడానికి లేదు, గుజరాత్ వాళ్ళని అరుణాచల్ ప్రదేశ్ వాళ్ళు అడ్డుకోవడానికి లేరు లేవు, ఎందుకంటే ఆల్ ఇండియా పర్మిట్ లైసెన్స్ ఉంటుంది. సో ఇక్కడ ఇక్కడికి వచ్చేటప్పటికే ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఇక్కడ తెలంగాణ, ఏపీ ఈ భేదాలు చూపిస్తున్నారంట. మీరు ఇక్కడ తిరగడానికి వీల్లేదు, మీరు మీ ఆంధ్రలో చేసుకోండి అని తెలంగాణ క్యాబ్ డ్రైవర్స్ అసోసియేషన్ వాళ్ళు వీళ్ళని ఇబ్బంది పెట్టి చెప్తున్నారంట. సో వీళ్ళందరూ ఇప్పుడు స్పందించి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి తెలపడం జరిగింది. సో ఈయన సానుకూలంగా స్పందించి మీ యాక్షన్ తీసుకుంటే ఎవరు అధైర్యపడక్కర్లేదు, మీకు న్యాయం చేస్తామని హామీ ఇచ్చారంట. స్టేట్ ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతుంది ఏపీ. తెలంగాణ వాసులకు వాళ్ళకు కూడా చెప్తున్నాను, ఎవరైతే ఇలా అడ్డుకొని ఇలా వాళ్ళ వాళ్ళ నిరసన వ్యక్తం చేస్తున్నారో వాళ్ళకి చెప్తున్నాను, స్టేట్ ఇప్పుడు నెమ్మది నెమ్మదిగా డెవలప్ అవుతుంది, కొంచెం సమయం అన్ని మాకు ఇవ్వండి. రేపొద్దున అన్ని అయిన తర్వాత మే మనకి ఇలాంటి ఇబ్బంది ఉండదు కదా. సో డెవలప్ అయ్యే వరకు కొంచెం మీ సహాయ సహకారాలు కూడా అందించి వీళ్ళకి ఏ ఇబ్బంది లేకుండా చూడండి. కూటమి ప్రభుత్వం వీళ్ళు మీ దగ్గరకు వచ్చారు కదా, డ్రైవర్స్ని కూడా ఆదుకోండి, ఎందుకంటే వీళ్ళు కూడా ఒక భాగం మన రాష్ట్రంలో. వెంటనే యాక్షన్ తీసుకుని ఆ రెండు వేల కుటుంబాలకు మాత్రం న్యాయం చేయాలి. ఎవరు ఎటువంటి పిచ్చి పిచ్చి ప్రయత్నాలు మాత్రం అయితే చేయకండి. ఇది కూటమి ప్రభుత్వం చేసి తిరుగుతున్నాం. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మీ వరకు వచ్చింది కదా, వెంటనే యాక్షన్ తీసుకుని దీన్ని సాల్వ్ అయ్యే విధంగా అయితే చూడండి. చూస్తున్నానండి Aakasham Andhra news. This is Dilip signing off.